కారంపూడిలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా జగ్జీవన్ రామ్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా మండల టీడీపీ కన్వీనర్ పంగులూరి అంజయ్య మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ దేశానికి ఎంతో సేవ చేశారని ఆయన సేవలను కొనియాడారు. సర్పంచి కాలువ ఏసురత్నం మాట్లాడుతూ జగ్జీవన్ రామ్ ఆశయాలను కాపాడాలని, ఎస్సీ కాలనీలను ఇప్పుడున్న పాలక ప్రభుత్వం అభివృద్ధి పదంలో నడిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నాగులు నాయక్, ఎంపీటీసీలు ఏసోబు, టీడీపీ నాయకులు ముక్కపాటి మల్లయ్య, పలిశెట్టి కోటేశ్వరరావు, దాసరి కోటయ్య, మస్తాన్ జానీ, కాలువ కృష్ణ, ప్రభుదాసు, గోళ్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
బాబు Jagjeevan ram గారి నూట ఎనిమిదో జయంతి సందర్భంగా ఈనాడు ఈ కారంపూడి మండలంలో కారంపూడి పట్టణంలో ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఎంతో గొప్పగా కార్యక్రమాన్ని ఎంతో కారంపూడి సర్పంచ్ యేసురత్నం గారి ఆధ్వర్యంలో మరియు టీసీ గారి ఆధ్వర్యంలో, పెద్దల ఆధ్వర్యంలో.
మరి ఈరోజు కారంపూడిలోని మరి బాబు జగజ్జీరావు గారి జయంతి నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, మరి టీడీపీ మండల నాయకులు, మరి అలాగే సర్పంచులు, మరి అందరికీ వార్డు మెంబర్లు, ఎంపీటీ.
కారంపూడి ప్రజలకి మండల ప్రజలకి శుభాకాంక్షలు.
నూట ఎనిమిదవ జన్మదిన సందర్భంగా
గవర్నమెంట్ అధికారంగా
గవర్నమెంట్ అధికారంగా తెలియపరిచిందంటే ఈ దళిత కులాలకి జగజ్జీవనరావు గారు ఎంతో సాయం చేశారు. వారి.